మన తెలంగాణ రాష్ట్రంలో సిపి, ఎస్పీలు వీళ్ళంతా కూడా మారిర్రు, ట్రాన్స్ఫర్లు అయినాయి. అట్లాగే ఒక ఒక కరీంనగర్ సంబంధించినటువంటి సిపి ఆయన ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు కూడా పోయిండు ఇక్కడ. దానికి సంబంధించి వార్త మరి ఎవరు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అనేటువంటి చూద్దాం ఒకసారి.
అనిల్ కుమార్ ప్రస్తుతం ఎస్పీఎఫ్ డీజీ బదిలీ అయిన స్థానం అదనపు డీజీ పర్సనల్ ఎస్ ఎస్పీఎఫ్ డీజీగా అదనపు బాధ్యతలు.
ఎస్పీ
ఎం శ్రీ
అయితే అనిల్ కుమార్ ఎస్ ఎస్పీఎఫ్ డీజీకి వచ్చిండు, అంటే ఉన్నది. ఇప్పుడు ఎక్కడికి పోయిండు? ట్రాన్స్ఫర్ అయింది, అదనపు డీజీ పర్సనల్గా ట్రాన్స్ఫర్ అయ్యిండు. ఎం శ్రీనివాసులు రామగుండం సిపి నుంచి సిఐడి ఐజీగా పోయిండు ఆయన.
ఐజీ
అంబర్ కిషోర్ జూ వరంగల్ సిపిగా ఉండే రామగుండం సిపిగా పోయిండు. సన్ప్రీత్ సింగ్ సూర్యాపేట ఎస్పీగా ఉండే ఆయన వరంగల్ సిపిగా వచ్చిండు. చేతన పెద్దపల్లి డీసీపీగా ఉండే చేతన అమ్ లేడీ పెద్దపల్లి డీసీపీగా ఉండే ఆమె మహిళా భద్రతా విభాగం ఎస్పీగా పోయింది. సింధు శర్మ కామారెడ్డి ఎస్పీగా ఉండే ఆమెను ఇంటెలిజెన్స్ ఎస్పీకి ట్రాన్స్ఫర్ చేసారు. రాజేష్ చంద్ర యాదాద్రి డీసీపీగా ఉండే ఆయన కామారెడ్డి ఎస్పీగా పోతున్నాడు, ఇప్పుడు డీసీపీ నుండి ఎస్పీగా పోతున్నాడు. పి సాయి చైతన్య యాంటీ నార్కోటిక్స్ ఎస్పీగా ఉండే ఆమె నిజామాబాద్ సిపిగా పంపిస్తున్నారు. గౌస్ ఆలం ఆదిలాబాద్ ఎస్పీ నుండి కరీంనగర్ సిపి చేస్తున్నారు ఆయన. అఖిల్ మహాజన్ సిరిసిల్ల ఎస్పీగా ఉండే ఆదిలాబాద్ ఎస్పీగా పంపిస్తున్నారు. చెన్నూరి రూపేష్ సంగారెడ్డి ఎస్పీగా ఉన్నాడు, యాంటీ నార్కోటిక్ ఎస్పీగా పంపిస్తున్నారు. అక్షాంశ్ యాదవ్ సెంట్రల్ జోన్ డీసీపీగా ఉండే యా ఆయన యాదాద్రి భువనగిరి డీసీపీగా పంపించారు. పరితోష్ పంకజ్ కొత్తగూడెం ఓఎస్డీగా ఉండే సంగారెడ్డి ఎస్పీగా పంపిస్తున్నారు. జి మహేష్ బాబాసాహెబ్ ములుగు ఓఎస్డీగా ఉండే సిరిసిల్ల ఎస్పీగా అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంకిత్ కుమార్ వెయిటింగ్లో ఉండే వరంగల్ ఈస్ట్ డీసీపీగా పంపిస్తున్నారు. ఏ భాస్కర్ వెయిటింగ్లో ఉండే మంచిర్యాల డీసీపీగా పంపిస్తున్నారు. కె నరసింహ వెయిటింగ్లో ఉండే సూర్యాపేట ఎస్పీగా పంపిస్తున్నారు. కె శిల్పవల్లి వెయిటింగ్లో ఉండే సెంట్రల్ జోన్ డీసీపీగా పంపిస్తున్నారు. అట్లాగే వై సాయి శేఖర్ వెయిటింగ్లో ఉండే ఎస్ఐబి ఎస్పీగా పంపిస్తున్నారు. అట్లాగే కరుణాకర్ వెయిటింగ్లో ఉండే పెద్దపల్లి డీసీపీగా పంపిస్తున్నారు. లాస్ట్గా పి రవీందర్ వరంగల్ ఈస్ట్ డీసీపీగా ఉంటే సిఐడి ఎస్పీగా నన్ను పంపిస్తున్నారు.